మచిలీపట్నం మున్సిపాలిటీలో కూడా రాబోయే కాలంలో ఏ రిక్వైర్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ రోడ్స్ ఇప్పుడు మచిలీపట్నం మండలంలో టోటల్ సిమెంట్ రోడ్లు డ్రైన్లు అవన్నీ కూడా ఇరవై కోట్ల రూపాయలతో రోడ్లు మరొక ఎనిమిది కోట్ల రూపాయలతో డ్రైన్లు పెట్టడం జరిగింది దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ఎనర్జీస్ కింద మరి ఇమీడియట్గా వర్క్లు స్టార్ట్ చేయడం కోసం అవన్నీ కూడా ప్రపోజల్స్ పంపించాం త్వరలోనే అవన్నీ వస్తే ఇమ్మీడియట్గా అన్ని వర్క్లు స్టార్ట్ చేస్తాయి దాదాపు గ్రామ స్వరూపాలే మారుతాయి ఆ విధంగా కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్తామని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తాం వైఎస్ఆర్ పార్టీ వైఖరి చూస్తూ ఉంటే చాలా సిగ్గు అనిపిస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి ఇంకా అతను ఆలోచన విధానంలో మార్పు రాల వైఎస్ఆర్ పార్టీ నాయకులు మార్పు రాట్లే ఇవాళ తప్పు చేసి ఆ తప్పుకి ఇవాళ మూల్యం చెల్లించుకునే పరిస్థితి వచ్చింది కానీ ఆ పరిస్థితిని ప్రజల్ని తప్పుదావ పట్టించడానికి రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు చేస్తాను ఇవాళ గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగింది వాస్తవం కారులు తగలబెట్టింది వాస్తవం అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని గాయపరిచింది వాస్తవం దాని మీద వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒక అపోహలు సృష్టించే విధంగా అక్కడ ఏమీ జరగలేదు వాళ్ళే మా కార్యాలయం మీద దాడి చేయడానికి వస్తే మేము ఆత్మరక్షణ కోసం వెళ్ళారంట కారులు దగ్గర పెట్టి ఆత్మరక్షణ ఇవాళ ఈ పాపం చేసిన వాళ్ళు ఎవరూ కూడా తప్పించుకోలేరు దాంట్లో ఎటువంటి అనుమానం లేదు వాళ్ళు వెళ్ళి అక్కడ నీతి కవులు చెప్తూ ఉన్నారు బందరులో ఉన్నటువంటి ఒక చేతకాన్ని దద్దమ్మ ఐదేళ్ళు కాన్స్టెన్సీని పట్టించుకోవాల వేల కోట్లు నెలగేసుకుని సిగ్గు లేకుండా ఇవాళ వచ్చి నీతి కౌరులు చెప్తా ఉన్నాడు సిగ్గు అనిపించట్లా మనిషికి వయసు వచ్చింది మీకు మంత్రి పదవులు చేశారు ఇవాళ మాజీలుగా ఉన్నారు ఇంకా మీకు సిగ్గు రావట్లేదా అసలు మీరు మనుషులేనా మానవత్వం ఉందా మీకు ఇవాళ అక్కడ జరిగినటువంటి దుర్మార్గాన్ని మనం ఆపకపోతే ఇలాంటి పరిస్థితులు వస్తే రాష్ట్రం ఏమైపోద్ది యువత ఏమైపోతారు గంజాయి మత్తులో మీరు చేసినటువంటి పాపాలకి రాష్ట్రం ఇవాళ టోటల్ యువత అంతా కూడా సర్వనాశనం అయిపోయింది ఉద్యోగాలు లేవు ఐదేళ్ళు ఇవాళ పరిశ్రమలో ఒక్క పరిశ్రమ మీరు తీసుకురాలేదే మీ చేతగానితను క్లియర్ ఉంది ఇవాళ అప్పులు పాలు చేశారు రాష్ట్రాన్ని ఇన్ని కనబడతా ఉన్నా కూడా సిగ్గు లేకుండా వెళ్ళి ఏదో కార్యకర్తలకి ఇచ్చేస్తారు మా కక్ష సాధింపు చేస్తారు అంత రౌడీ షీటర్లు అంతా గంజాయి బ్యాచ్ ఎక్కడున్న చిన్న పేర్లు తీయండి మొత్తం మొత్తం గంజాయి బ్యాచ్లు రౌడీ షీటర్లు ఇవన్నీ కూడా ఎవరు తప్పించుకోలేరు పెన్నీ కూడా తప్పించుకోలేరు దాంట్లో ఎటువంటి అనుమానం లేదు ఇవాళ వాళ్ళు చేసినటువంటి పాపాలు మేమేమి వ్యక్తిగత కక్షలకు పోటలే మేము వ్యవస్థల్ని మార్గంలో పెట్టాల ఇంకొకటి అలాంటి కార్యక్రమాలు చేయాలంటే భయపడాల ఇంకొకరి మీద ఎలాంటి కార్యక్రమాలు చేయాలంటే వాళ్ళకి వణుకు పుట్టాల దానికోసమే వాళ్ళ మొత్తం యంత్రాంగాన్ని బలపరుస్తున్నాం టోటల్ పోలీస్ వ్యవస్థల్ని ప్రక్షాళన చేస్తూ ఉన్నాం అంటగాగి వైఎస్ఆర్ పార్టీకి అంటకాగినటువంటి పోలీసులు ఏ పరిస్థితులు వస్తాయో ఇవాళ మీరు అనుకుంటా ఉన్నారేమో పోస్టులు లేకపోవడం ఇంకోటి కాదు వాళ్ళు నేను తీసుకెళ్ళి పోస్టులు ఇవ్వడం కాదు ప్రాసిక్యూట్ చేపిస్తాం చట్టం ముందు పెడతాం ఎంత పెద్దవాడైనా తప్పు చేసిన వాడు తప్పించుకోలేరు ఇవాళ అన్ని డిపార్ట్మెంట్ కూడా ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం ఇవాళ ఎక్కడికో వెళ్ళి పారిపోవాలని చూస్తూ ఉన్నారు ఎక్కడున్నా ఎదుగు పట్టుకొస్తారు ఇవాళ డిపార్ట్మెంట్ మొత్తం కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం దానికోసమే టైం పట్టింది కదా అని మా కార్యకర్తలు కూడా కొంత ఆలోచిస్తూ ఉన్నారు టైం పట్టినా నిజాయితీగా పరిపాలన చేయాలన్నదే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఇవాళ దానికి తగిన విధంగానే మేము వైట్ పేపర్స్ రిలీజ్ చేసుకుంటూ వస్తున్నాం అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇవాళ గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల రాష్ట్రం ఎంత నష్టపోయిందో వైట్ పేపర్స్ రూపేణా అంతా కూడా స్పష్టంగా తీసుకొచ్చాం ఇవాళ అన్నీ కూడా మైనింగ్లో ముఖ్యంగా నేను మైనింగ్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చూసిన కాబట్టి ఈ రెండు డిపార్ట్మెంట్స్లో గత ఐదు సంవత్సరాల్లో విచ్చలవిడి దోపిడీ చేసిన దానికి నిలువెత్తు సాక్ష్యాలు నిదర్శనం ప్రాథమికంగా వచ్చినటువంటి అంచనాల ప్రకారమే దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు మైనింగ్లో దోచుకున్నారు ఇది ప్రాథమికంగా అధికారులు ఇచ్చినటువంటి అధికారపు లెక్కల ప్రకారమే ఇంకా ఇల్లీగలుగా ఉన్న అవన్నీ కూడా తీసినాం ఆల్రెడీ సిబిసిఐడి ఎంక్వైరీకి పెట్టడం జరిగింది అట్లాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా దాదాపు వీళ్ళు చేసినటువంటి తప్పిదాల వల్ల డిపార్ట్మెంట్కి వచ్చినటువంటి నష్టమే ఇవాళ తెలంగాణకి కర్ణాటకకి ఆంధ్ర రాష్ట్రాన్ని చూసుకుంటే సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఇవాళ వ్యత్యాసం వస్తూ ఉంది ఈ రకంగా వాళ్ళు చేసినటువంటి పాపల వల్ల ప్రాథమికంగానే దాదాపు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఇవన్నీ కూడా అధికారపు లెక్కల ప్రకారం మనకు వచ్చినటువంటి ప్రాథమిక అంచనాలు మాత్రమే ఇంకా చాలా లోతైనటువంటి దాని మీద ఎంక్వైరీ జరగాల్సినటువంటిది దానికి కావాల్సినటువంటి స్టెప్స్ అన్ని ఆల్రెడీ తీసుకుంటున్నాం ఆల్రెడీ ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో అధికారులు అందరూ కూడా ఇవాళ కేసులు పెట్టడం కూడా జరిగింది ఇంకా ఉన్నారు ఇంకా చాలామంది ఉన్నారు అసలు సూత్రధారులు చాలా చాలామంది ఉన్నారు అందరూ కూడా బయటకు వస్తారు ఇట్లా ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు ఇవాళ మేము పెట్టుకున్నది ఒకే లైన్ మాది అభివృద్ధి చేసి చూపించాలి ప్రజలకు సంక్షేమం అందించాలి నిన్న కాక మొన్ననే పెన్షన్లు ఇచ్చాం రెండో తప దాదాపు యాభై ఐదు లక్షల మందికి నైంటీ నైన్ పాయింట్ నైన్ త్రీ పర్సెంట్